మా యూట్యూబర్స్కి అయితే చాలా పండగ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనకి రివ్యూ ఇస్తారు అనమాట, మనకి రోజు కంటెంట్ ఒకటి దొరికింది కదా. పోతే మనకి biggboss అనేది స్టార్ట్ అయిందని అందరికి తెలుసండి. ఇది ఒక తెలుగు ఎంటర్టైన్మెంట్ షో అనమాట. సో మీలో ఈ షో ఎంతమంది చూస్తారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. నేను biggboss సీజన్ వన్ నుంచి నేను చూస్తూనే ఉన్నానండి. ఇప్పుడు సీజన్ నైన్ అనమాట. సో ఈ మనము ఇప్పుడంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి రివ్యూ ఇస్తున్నానండి. ప్రీవియస్ నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కదా. సో ఏదేమైనా మనం biggboss గురించి అయితే మాట్లాడుకుందాం కదా. సో మనకి చాలా హ్యాపీగా ఉంది biggboss, ఎందుకంటే మనందరు తెలుగు వాళ్ళు ఉన్నారండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్ప అందరికీ తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంకా కామనర్స్ అయితే అందరు మన తెలుగు వాళ్ళేను, మిగతా అందరూ కూడా తెలుగు వాళ్ళే. So first of all Bigg Boss thanks చెప్పాలి, ఎందుకంటే అందరూ మన తెలుగు వాళ్ళని తీసుకున్నారు. అవునండి, మన తెలుగు షో కాబట్టి మనము తెలుగు వాళ్ళనే తీసుకోవాలి కదా. సో ఇంకపోతే నిన్న ఎపిసోడ్లో అయితే రాత్రి అంటే నిన్న ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది కదా. సో ఆ ఎపిసోడ్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే దాంట్లో హరీష్ గారు ఉన్నారు కదా, ఆయనది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట క్యారెక్టరు. ఇంకపోతే మనకి ఎవరంటే ఆశా షైని గారికి కొంచెం తెలుగు రావట్లేదు తప్ప మిగతా అందరూ కూడా మాట్లాడుతున్నారు. సంజనా గారు కూడా తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంకపోతే మనకి నిన్న ఎపిసోడ్లో ఫుడ్, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు అగ్ని పరీక్షలు గెలిచారు కాబట్టి వాళ్ళకి డిఫరెంట్గా వాళ్ళైతే ఓనర్స్గా పెట్టారు, వీళ్ళైతే బయట పెట్టారు కదా మనకి సెలబ్రిటీస్. పోతే నిన్న ఎపిసోడ్లో మనకి ఫుడ్ గోలన్నమాట. వీళ్ళేమో ఆల్రెడీ పనిష్మెంట్ ఇస్తారు ఫుడ్ కోసం అనేసి, అంటే హరీష్ గారేమో ఫుడ్ పట్టుకొని వస్తారనమాట. ఫుడ్ పట్టుకొని వచ్చి ఫుడ్ తినమంటారు. ఇక్కడ ఏమన్నారంటే మనకి immanuel గారు ఉన్నారు కదా, immanuel గారు అయితే చెప్పటం జరిగింది, ఫుడ్ వద్దు, ఫుడ్ తీసుకెళ్ళండి అనేసి అంటున్నా కానీ హరీష్ గారు ఎందుకో ఫుడ్ పదే పదే పెడుతున్నారనమాట. అంటే biggboss చెప్పినప్పుడు biggboss ఖచ్చితంగా biggboss ఏం చెప్పాడు అన్నది తూచా పాటించాలి కదా. సో అక్కడ ఫైనల్గా తనూజ గారు వచ్చేసి ఇప్పుడు మేము తీసుకోవటం వలన మాకు ఏదైనా పనిష్మెంట్ వస్తే అనేది కదా. సో అప్పుడు మనకి హరీష్ గారు తీసుకెళ్ళిపోయి ఏడుస్తాడు ఆయన. ఏడ్చినప్పుడు అయ్యో అనుకున్నాము, కానీ కొంచెం ఎందుకు గట్టిగా ఉన్నట్టుగా మరీ అసలు ముఖం మీద చెప్పేస్తున్నారు అనమాట. ఇకపోతే మళ్ళీ immanuel గారు ఉన్నారు కదా, immanuel గారు ఏంటంటే గుండు అన్నాడని ఆయనకి చాలా కోపం వచ్చింది. సో అక్కడ కొంచెం అయితే డిస్టర్బెన్స్ అయింది కదా ఇద్దరికి. సారీ చెప్పేసాడు వెంటనే immanuel గారు సారీ చెప్పాడు, కానీ ఆయన యాక్సెప్ట్ చేయలేకపోయాడు అనమాట. ఇంకోసారి అలా అనొద్దు, అలా చేయొద్దు అంటే అప్పటికి immanuel నేను బాడీ షేమింగ్ చేయలేదు మిమ్మల్ని అని అంటూనే ఉన్నాడు. అయినా కానీ హరీష్ గారు అయితే కొంచెం సీరియస్ అయ్యారనమాట. ఎట్టకేలకు biggboss ఇంకా ఆ ఫుడ్ను కూడా తీసుకొచ్చేసి స్టోర్ రూమ్లో పెట్టమని చెప్పింది. పాపం బిర్యానీ అంటే హరీష్ గారు ఏంటంటే వాళ్ళు తినే తినేది తీసేయమన్నారు కదా, ఫుడ్ ఎవరికైనా ఇంపార్టెంట్ కదా. అది కాకుండా ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ పనిష్మెంట్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాష్రూమ్ కడిగేది ఒకటి, అలానే బయట గార్డెన్ మొత్తం క్లీన్ చేసేది వచ్చేసి immanuel. ఇట్లా వాళ్ళు పనిష్మెంట్ ఇస్తూ వాళ్ళు ఆల్రెడీ పనులు చేసుకుంటున్నారు కాబట్టి అలిసిపోయారని పాపం ఫుడ్ని ఇవ్వటానికి హరీష్ గారు ఉన్నారు. సో biggboss ఆదేశాలు లేనిదే ఫుడ్ ఏమి ఇవ్వకూడదు అనమాట. సో అదండి. ఇంకా మొత్తానికైతే ఆ ఫుడ్ని తీసుకెళ్ళి మనకి హౌస్ స్టోర్ రూమ్లో పెట్టమన్నారు, స్టోర్ రూమ్లో పెట్టారు. తర్వాత biggboss సూపర్ ఫుడ్ పంపించాడండి అసలు. ఎందుకంటే కామనర్స్ వేరుగా పంపించారు, సెలబ్రిటీస్కి వేరు పంపించారు అనమాట. ఎవరు మిక్స్ చేయకూడదు, ఎవరు ఫుడ్ ఎవరికి ఇచ్చిన ఫుడ్ వాళ్ళే తినాలనేసి biggboss చెప్పారనమాట. మంచిగా అయితే తిన్నారు. ఇక్కడ కొంచెం ఏంటంటే ఆ వాళ్ళు మాట్లాడుకునే దగ్గర ఏంటంటే immanuel గారు ఆ మాట అన్నందుకు మన హరీష్ గారికి అయితే కోపం వచ్చింది. సో తర్వాత మళ్ళీ మనకి ఎపిసోడ్ లాస్ట్లో మళ్ళీ డోర్ దగ్గర షష్ఠి వీళ్ళ షష్ఠి immanuel గారు వీళ్ళ ముగ్గురు అయితే సారీ చెప్పి, immanuel గారు అయితే నేను బాడీ షేమింగ్ అని అట్లాంటివేమి అసలు నేను చేయడాన్ని అంటే అలా నేను చేయలేదు, జస్ట్ మీరు దగ్గరగా ఉన్నారు కాబట్టి నేను ఇంకా దగ్గర అవ్వాలని చేశానంటారు. కానీ అప్పుడు మనకి హరీష్ గారు అంటారు, నేను ఏదైనా కానీ ఇక్కడ పెట్టుకుంటాను కానీ ఇక్కడ పెట్టుకోను అంటారు కదండి. సో ఆ డైలాగ్ బాగుందన్నమాట. ఏదేమైనా ఇప్పుడే కదా స్టార్ట్ అవుతున్నాయి అనమాట చిన్నగా. ఇప్పుడు ఏంటంటే biggboss మనకి సెలబ్రిటీస్కి biggboss ఫుడ్ పంపిస్తాడు. వీళ్ళు ఏదైతే కామనర్స్ ఉన్నారో వాళ్ళకి వీళ్ళు ఫుడ్ వండి పెట్టాలన్నమాట అది. సో చూద్దాం, ఫస్ట్ రోజే కదా, ఇంకా టాస్క్లు అయితే స్టార్ట్ అవ్వలేదు. సో అదేనండి, మనకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే మళ్ళీ తనూజకు పాపం కాఫీ పిచ్చి. లాస్ట్ ఎపిసోడ్లో మనకి లాస్ట్ ఎపిసోడ్ కాదండి, లాస్ట్ ఎపిసోడ్ అంతే, అమరు అమరు ఎపిసోడ్లే కదా. శివాజీ గారు ఉన్నారు కదా, శివాజీ గారికి కూడా కాఫీ అంటే పిచ్చి అనమాట. కాఫీ కోసం బిగ్ బాస్ని కూడా తిట్టిన రోజులు ఉన్నాయి. అవన్నీ మీకు ఎంతమంది గుర్తున్నాయి కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే శివాజీ గారు కాఫీ పిచ్చి అనమాట. ఇప్పుడు తనూజ గారు కూడా అలానే ఉన్నారు. అట్లీస్ట్ కనీసం స్మెల్ అయినా చూద్దామని తనూజ గారు ప్రియా గారు తీసుకొచ్చి స్మెల్ చూపిస్తుంది అనమాట. సో అలానే ఉంటారండి కొంతమంది కాఫీ లవర్స్. ఏదేమైనా పాపం తనూజ వచ్చి మార్నింగ్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది అనమాట, నేను మీకు టిఫిన్ చేయాలి, మీరు నాకు పూరి ఆర్డర్ ఇచ్చారు, ఇప్పుడు ఆ పూరి నేను చేయాలంటే నాకు కొంచెం ఎనర్జీ కావాలి కదా, నాకు కాఫీ ఇవ్వండి అని పాపం అడుగుతుంది. సో చూద్దాము, ఎందుకంటే ప్రతి సీజన్లో కూడా కాఫీ లవర్ అనే వాళ్ళు ఒకరు ఉంటారండి. ఈ దాంట్లో మాత్రం తనూజ కాఫీ లవర్ అనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, krish creations telugu అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి డైలీ అప్లోడ్ ఇస్తాను. కొంచెం లేట్ అయినా కానీ తప్పకుండా వాచ్ చేయండి.